Hi friends, welcome to my channel. ఈరోజు నా స్టైల్లో పప్పు చారు చేస్తున్నాను. చూడండి ఎంత టేస్ట్ బాగుంటుందో ఒకసారి చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి ముందు గుంటగా మనం పప్పు 2 టైమ్స్ కడుక్కునే తర్వాత వాటర్ వంపుకొని ఇందులో ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని ముక్కలు చేసుకొని పప్పులో వేస్తున్నాను చూడండి. ఆ పప్పులో వేసాక మనం వాటర్ ఒక చిన్న గ్లాసు పప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు చిన్న గ్లాసుతోని 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అలాగే కుక్కర్ విజిల్ 3 విజిల్స్ పెట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇంకా చూడండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుపు కోసం తీసుకున్నాను. ఇవన్నీ ముందు చింతపండు కడిగేసాక మంచినీటిలో వేసాను. అలాగే ములంకాడ ముక్కలు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు 3 తీసుకున్నాను, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు. అలాగే పోపు కోసం ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా ఉండాలి. నా దగ్గర లేదని వేయలేదు. చూడండి పప్పు కూడా అయిపోయింది. 3 విజిల్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు గుత్తితో మ్యాష్ చేసాక మనం ఇందాక చింతపండు పులుపు చూపించాను కదా, అది పులుపు పిండుకున్న తర్వాత మీకు వేసి చూపిస్తున్నాను. అలాగే పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాం. టేస్ట్ తగినంత ఉప్పు కూడా వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఉప్పు కూడా వేసేసాక మీకు ఇవి స్టవ్ మీద పెట్టేసి చూపిస్తున్నాను కుక్కర్తోని. అలాగే కుక్కర్లోని కొంచెం మరగడం తొందరగా లేట్ అవుతుందేమో అనేసి కళాయిలో కూడా పెట్టాను. కళాయిలో అంటే మనం ఇప్పుడు బెండకాయలు ఇవన్నీ వేసేటప్పుడు పొంగిపోతుందేమని కళాయిలో పెట్టాను. చూడండి పచ్చిమిరపకాయలు, బెండకాయలు, ములంకాయల ముక్కలు ఇప్పుడు వేసుకుందాం. ఇవి ఒక 5 మినిట్స్ పాటు మరిగాక అప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. చూడండి ఒక 5 మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు ఇందాక నేను కట్ చేసి తొక్కలు తీసి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాక పులుసు మరిగాక మీకు పప్పుచారు మరిగాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంతవరకు దగ్గరికి మరిగింది. అలాగే ఇప్పుడు పోపు పెట్టుకుందాం మనం. పోపు అలాగే ఆ నూనె వేసుకొని స్టవ్ వెలిగించి ఇందాక మనం కుక్కర్ పెట్టాం కదా, కుక్కర్ పెట్టుకొని వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. అలాగే ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు లేదు, సారీ ఫ్రెండ్స్ కరివేపాకు వేయలేదు. అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఇప్పుడు నేను సాంబార్ పొడి వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సాంబార్ పొడి ఇప్పుడు నేను పోపు పెట్టేటప్పుడు వేస్తాను. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తిమీర వేసాను చూడండి. ఇందాక పప్పుచారు మరిగింది, ఆ పప్పుచారు కూడా వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.